Welcome to B2 news కు స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు వార్తలులోని ముఖ్యాంశాలు.
కారుణ్య వెల్ఫేర్ సొసైటీ ద్వారా అనాథ పిల్లలకు దుప్పట్లు పంపిణీ. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ లోని కారుణ్య వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో మైత్రి బాల బాలికల ఆశ్రమంలో దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సందర్భంగా కారుణ్య వెల్ఫేర్ ఫౌండర్, బిజెపి ఎస్సీ మోర్చా రాష్ట్ర నాయకులు దాసి నాగరాజు మాట్లాడుతూ ఆశ్రమంలో ఉన్న పిల్లలు అందరూ కూడా దాదాపు 12 సంవత్సరాల లోపే ఉంటారని, ఈ చలికాలంలో వారు చలిని తట్టుకోవడానికి అనుకూలంగా ఉంటుందనే ఉద్దేశ్యంతో ఈ దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగిందని, ఈ పిల్లలందరూ కూడా భవిష్యత్తులో ఉన్నత చదువులు చదివి మంచి స్థాయికి వెళ్లాలని ఆకాంక్షించారు. అంతేకాకుండా మైత్రి ఆశ్రమ నిర్వాహకులు భవిష్యత్తులో ఏదైనా సహాయ సహకారాలు కావాలంటే అందించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో looks global foundation founder chairman Nizampet municipal corporation BJP general secretary Bikshapathi Yadav, Karunya welfare society organising secretary M Joseph, ఇతర సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కారుణ్య వెల్ఫేర్ అసోసియేషన్ సంబంధించిన ఫౌండర్ చైర్మన్ అయినటువంటి దాసి నాగరాజు గారు ఆధ్వర్యంలో కూకట్పల్లిలో ఉన్నటువంటి మైత్రి బాలుర బాలికలకు సంబంధించినటువంటి అనాథ బాలికలు ఎవరైతే బాలురు ఉన్నారో వాళ్ళకి ఈ యొక్క పర్టికులర్గా చలికాలంలో వారికి అవసరమైనటువంటి దుప్పట్ల పంపిణీ కార్యక్రమం అనేది చేయడం జరిగింది. ఈ సందర్భంగా చిన్నపిల్లలు దాదాపు అందరూ కూడా 10 సంవత్స 10-12 సంవత్సరాల లోపున్న పిల్లలే ఇక్కడ చాలా మంచిగా వాళ్ళని మెయింటైన్ చేస్తున్నారు. మా వంతుగా పిల్లలకి ఈ యొక్క ఎన్జిఓ ద్వారా, కరుణ వెల్ఫేర్కి సంబంధించినటువంటి ఎన్జిఓ ద్వారా వారి యొక్క సొంత డబ్బులను వెచ్చించి వృత్తాభక్తిగా ఈ యొక్క దుప్పట్ల పంపిణీ కార్యక్రమం అనేది చేయడం జరిగింది. ఈ పిల్లలు అందరూ కూడా ఉన్నత స్థాయిలోకి ఎదిగి వాళ్ళు కూడా ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేయాలని, అదేవిధంగా మైత్రి
మరికొన్ని అప్డేట్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.